నేను ఇప్పటి వరకు భయపడలేదు నా జీవితంలో. ఫస్ట్ టైం కల్ట్ టీజర్ చూసి భయపడ్డా.
అంత యాక్టింగ్ చేస్తుండే ఆడు కూడా ఉండు సినిమాలో.
సో ఇది నాకు తెలిసినంత వరకు ఇండియాలో ఆర్ రేటెడ్ ఫిలిం ఇదే అనుకుంటున్నాను.
అవును
పాస్ట్లో రాలేదు, ఫ్యూచర్లో వస్తే అంత డేర్ చేయరు ఎవరు ఇంత హెవీ బడ్జెట్ పెట్టి తీయటానికి.
అవును అవును,
సో దానికి మెయిన్ రీజన్ ఏంటి? అండ్
పిచ్చి, మ్యాడ్నెస్, సినిమా అంటే పిచ్చి అంతే.
గాయత్రి భరద్వాజ్ గారిని క్యాస్ట్ చేయడానికి మెయిన్ రీజన్ ఏంటి?
నాకు తెలుసురా నువ్వు నా దగ్గర నుండి స్టార్ట్ చేసి తిప్పుతావు ఇటని. He'll start with hero, slowly take U turn to heroine. చెప్పు Gayatri Bharadwaj గారు.
So what made you choose Gayatri Bharadwaj garu in Cult, #Cult?
అది కాస్టింగ్ చేసినప్పుడు చూస్తాం కదా క్యారెక్టర్కి ఎవరు బాగుంటారు అని చెప్పి. And I saw her film with Ravi Teja garu. So దాంట్లో చాలా she have south face అనిపించింది. So I wanted to portray her. Cinema చూసినప్పుడు వెరీ ఇంట్రెస్టింగ్ క్యారెక్టర్.
ఇది ఫస్ట్ ఇండియన్ slasher film అన్నారు కదా.
అవును
సో ఇప్పటి వరకు ఆ జానర్ని టచ్ చేయలేదు మన ఇండియాలో.
అవును,
సో చాలా రకాలుగా ఇప్పుడు ఉపేంద్ర గారు, సూపర్ స్టార్ కృష్ణ గారు ఎలా అయితే కొత్త జానర్స్ని టచ్ చేస్తారో అలా ఫస్ట్ టైం Vishwak Sen టచ్ చేస్తున్నాడు. సో చాలా దానికి ఇది కావాలి, గట్స్ కావాలి, అండ్ ఇంత హెవీ బడ్జెట్ మళ్ళీ అడుగుతున్నాను. సో ఏంటి మా అంటే సెన్సార్ ప్రాబ్లమ్స్ మేబీ వచ్చే ఛాన్సులు ఉంటాయి కదా, అంటే ఆర్ రేటెడ్ ఇవ్వడానికి.
నాకు ఈ సినిమా ఒక్క దగ్గర చూడలేదు నేను. ఉత్తి తెలుగులో ఆగిపోవాలనో హిందీలో అసలు నేను పెట్టుకోలేదు. I'm very big Deadpool fan, మీ అందరికి తెలుసు. సో మొన్న డెడ్ పూల్లో యాక్షన్ సీక్వెన్సెస్ అవన్నీ చూసినప్పుడు కూడా people were enjoying, like basically okay మనం ఏం we're not thinking wrong అనిపించింది. ఇంకా ఎక్కువ కాన్ఫిడెన్స్ వచ్చింది when I saw Deadpool. మీరు ఇప్పుడు కూడా Deadpool 2 the title sequence first చూసిరంటే mad అయిపోతారు. So I wanted to create something like that. And అందుకే నేను స్పానిష్ జాపనీస్ అని పెట్టిన. అట్లీస్ట్ ఒకటికి అర్థం కాకపోతే ఇంకోటికన్నా అర్థమవుతుంది నా మ్యాడ్నెస్ అని.
అండ్ లాస్ట్ క్వశ్చన్, టైటిల్ వెనకతల కొన్ని ఆకులు, ఆ తర్వాత ట్యాబ్లెట్స్ ఇవన్నీ పెట్టారు కదా, సో అది దేనికి ఇండికేషన్ అండ్ దానివల్ల ఎలాంటి మెసేజ్ ఆడియన్స్కి ఇవ్వబోతున్నారు?
It's not a message, basically cinema is art. నేను చాట్ జీపీటీని అడిగినా, నన్ను ఏమన్నా లోపలేస్తారు ఇప్పుడు అది పెట్టినందుకు కానీ. It's an art. Basically I'm trying to say something. అంటే it's a very trippy film and చాలా ట్రిప్పీ ట్రిప్పీ పీపుల్ ఉంటారు సినిమాలో. బట్ సినిమా నుండి మెసేజ్ మాత్రం definitely like do not do drugs అన్నది స్ట్రాంగ్గా కన్వే అవుతుంది మీకు.
అండ్ లాస్ట్ ప్రీవియస్గా రిలీజ్ అయిన సినిమాలు రిజల్ట్ ఎలాగున్నా ఆడియన్స్ మాత్రం చాలా ఏగర్లీ వెయిట్ చేస్తున్నారు, Vishwak Sen హిట్ కొడితే బాగుండు అని.
అవును,
సో ఈ సినిమాతో న్యాయం చేస్తారు.
ఎవ్వడెమనుకున్న ఫంకీ నాకు హిట్టే,
Tharun Bhascker గారు,
అర్థమైందా? I made a great film. అది ఎంత దూరం పోతుందో మన అందరం కలిసి చూద్దాం.
Tarak sir, Tarak sir here.
Tharun Bhascker గారు, Tharun Bhascker గారు, సార్ అంటే ఫ్యామిలీ ఎమోషన్స్ కానీ లేదా కామెడీస్ ఇలాంటి డైలాగ్స్ అయితే కొంచెం డిఫరెంట్ రాసుకోవచ్చు, జనరల్గా ఉంటుంది. బట్ ఇలాంటి యాక్షన్ ఫిలింకి that కల్ట్ అనే పెట్టి ఇంత హై అండ్ యాక్షన్ ఫిలింలో డైలాగ్స్కి ఎలాంటి ఇంపార్టెన్స్ క్రియేట్ చేస్తున్నారు సార్?
ఏం లేదంటే ఒక cinema is an art form. దానికి మళ్ళీ మనం ఒక బాక్స్ పెట్టొద్దు, యాక్షన్, కామెడీ అని. యాజ్ అ ఫిల్మ్ మేకర్ అన్ని జానర్స్ చేయాలి, యాజ్ అన్ ఆర్టిస్ట్ అన్నీ చేయాలనేసే డిజైర్ ఉంటుంది కదా. So I enjoyed it completely. తప్పకుండా నెక్స్ట్ నేను ఒక యాక్షన్ ఫిల్మ్ తీయొచ్చు, క్రైమ్ తీయొచ్చు. I want to change different genres. ఇది నా first step. So I was very